అటు ఇటు పార్టీలు మారే నాటకాల రాయళ్లను ఆదరించొద్దని నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన కోడూరుపాడు తదితర గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోడూరుపాడులో ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో తన హస్తం ఉందని, ప్రతి అభివృద్ధిలో తాను భాగస్వామ్యంగా ఉన్నానని, బైపాస్ రోడ్ నుంచి మీ గ్రామానికి రోడ్డు వేయించింది తానేనని ఆయన గుర్తు చేశారు. ఇక్కడ ప్రతి పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చామని, ఆ స్థలాలు ఒక నాయకుడు గుప్పిట్లో పెట్టుకొని అమ్మి కోట్లు గడించాడని, ఇరవై ఏళ్ల క్రితం ఆయన పరిస్థితి ఏందో మీ గ్రామం మొత్తం తెలుసని ఆయన గుర్తు చేశారు.
సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
నేను రెండు వేల నాలుగులో సర్వేపల్లి ఎమ్మెల్యే అయినప్పుడు ఈ గ్రామం కూడా సర్వేపల్లి దీంట్లో ఉండింది. తర్వాత ఐదు సంవత్సరాలు ఇన్ఛార్జిగా కానీ, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా కానీ, ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి ఇన్ఛార్జిగా ఈ గ్రామంలో జరిగిన ప్రతి ఒక్క పనిలో నా భాగస్వామ్యం ఉంది. ఈ గ్రామానికి అన్ని బళ్ళు ఈ దారిని పోతుంటే మాకు బైపాస్ రోడ్డు కావాలంటే బైపాస్ రోడ్డు వేయించాం. ప్రతి కాలనీలో రోడ్లు వేయించాం. ఇక్కడి నుంచి జేజేపేటకు పోవడానికి రోడ్డు వేయించింది ఆ రోజుల్లో నేనే. తర్వాత హైవే నుంచి సపరేట్ రోడ్డు వేసి మీకు నెల్లూరు నుంచి బాగా సమీపంగా ట్రాఫిక్ లేకుండా ఉండేదానికి కూడా ఏర్పాటు చేశాం. అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి చాలామందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. కొన్ని స్థలాలు దాచిపెట్టుకొని మన నాయకుడు ఇవాళ వచ్చి చెప్పుకునే నేను చేశానని చెప్పే నాయకుడు అమ్ముకొని కోట్లు సంపాదించి ఆయన అంతకుముందు ఆయన పరిస్థితి ఏందో మీ అందరికి కూడా తెలుసు. ఒక ఇరవై సంవత్సరాల కిందట ఈరోజు ఆ స్థలాలు అమ్మిన అమ్మిన స్థలం అన్నీ కూడా వెలికి తీయించి మళ్ళా మీ పేదవాళ్ళకు పంచుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి కూడా అందిస్తూ ఉన్నారు. అది కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళా సంక్షేమం ఆగుతుంది, అభివృద్ధి ఆగుతుంది. తప్పకుండా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పినా, రాజశేఖర్ రెడ్డి వారి తండ్రి గారి పేరు చెప్పినా అనేక పథకాలు గుర్తొస్తాయి. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఏదైనా ఒక్క పథకం అయినా గుర్తొస్తుందా? ఆలోచించుకోండి తల్లులారా. మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. మన ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలి. మన పిల్లల చదువులు చక్కగా రావాలి. మన ఆరోగ్య పరిస్థితికి ప్రభుత్వమే కట్టుబడి ఇరవై ఐదు లక్షల వరకు మీకు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మన ఆరోగ్యశ్రీ ఉంది. అదే పదిహేను సంవత్సరాల్లో చూడండి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న తల్లులందరూ కూడా ఆ పిల్లలు చక్కగా ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఉద్యోగాలు చేస్తారు. మీ కుటుంబ పరిస్థితులు మారిపోతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పేదల సంక్షేమానికి పేదల సంక్షేమానికి కట్టుబడి ఉన్న ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎవ్వరూ కూడా చేయని విధంగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించండి, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటూ.
అందరూ ఫ్యాను గుర్తు మీద నైంటీ పర్సెంట్ ఉన్నారు అరుంధతి వాళ్ళు. మీరందరూ మర్చిపోకుండా మురిగిపోకుండా జాగ్రత్తగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మరియు విజయసాయి రెడ్డి గారికి ఇద్దరికి ఫ్యాను గుర్తు మీద ఓట్లేసి గెలిపించి బంపర్ మెజార్టీతో గెలిపించి తీరిన తర్వాత ఆనాడు మళ్ళీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని మన ఊరికి తీసుకొచ్చి మళ్ళీ ఊరంతా తిప్పి మళ్ళీ ఆయనకి ఘనంగా స్వాగతం పలకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.